ఇవాళ అయితే మునక్కాయ కర్రీ వండుతున్నానండి. మునక్కాడల పులుసు, మునక్కాడల పులుసు పెడదామని చేస్తున్నానండి ఈరోజు. ఎక్కడ పట్టినా అమ్మవారి బోనాలు, ఎక్కడ పట్టినా మైకులు పాటలు వినపడుతున్నాయి. మరి ఈరోజు ఎట్లా ఏందనేది అర్థం కాలేదు నాకు, వీడియో చేస్తున్నా కానీ. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెమే వేసానండి జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు నానేసుకుంటున్నానండి, పులుసు కదా. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం ఉప్పు వేసి ఒక రెండు చిటికెళ్ళు ఉప్పు వేస్తే తొందరగా మగ్గిద్ది. రెండు టమాటా, మీడియం టమాటా, రెండు మీడియం టమాటా అంటే మోయినంగా ఉన్నాయి, పెద్దవి కావు చిన్నవి కావు. మూత పెట్టుకుందాం, మగ్గుతాయి. మునక్కాయల్లో కొంచెం ఉప్పు వేసి కడిగానండి, కడుగుతున్నాను ఉప్పు వేసి లైట్గా.
చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను కారం. కొంచెం పసుపు వేద్దామండి, ఒక అర స్పూను పసుపు. ఇందాక నానబెట్టుకున్నా కదా చింతపండు, ఎంత కొంచెం
నచ్చలాగా B C D E F G H I J K L.
అన్నీ వేసానండి. ఉప్పు వేయాలి, కొంచెం ఉప్పు వేద్దామండి.
సరే, రెండు
కొంతమంది ఏం చేస్తారంటే మునక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ పులుసులో అన్నీ మరగబెడతారు. పులుసు వేసి పులుసులో ఉడికిపోయినాక తాలింపు వేస్తారండి. కారం, పసుపు, ఉప్పు వేసి మసాలా వేసి చూద్దామండి.
స్పెల్లింగ్.
ఉడికిందండి బాగా. ఇట్లా చూడండి ఎలా పగిలిపోయిందో ముక్క, మెత్తగా ఉడికిపోయినాయండి. పులుసు కూడా బాగా మరిగినాయి. చూసారుగా మునక్కాడల పులుసు. నేనైతే అలా పెడతానండి నా స్టైల్లో. నేను నాకు అంతే ఇష్టం, నేను ఎప్పుడు అంతే పెట్టుకుంటాను నేను.
R.
చూసారుగా మరి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. నా మునక్కాడల పులుసు మీకు నచ్చినట్టయితే, నచ్చుతుందిలేండి, నచ్చందే వంద మంది దాకా అయ్యారు కదా, దగ్గర దగ్గర వంద మంది సబ్స్క్రైబర్స్ దాకా అయ్యారు నాకు. ఇంకా ఇంకా పెరగాలని ఆశిస్తున్నానండి నేను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.